అమ్మాయి శోభ, శోభ,
Yes daddy. ఇదిగో ఆ వంక ఈ వంక చెప్పి ఆలోచన చేయకు, ఎల్లుండికల్లా తీసుకురావాలి తెలిసిందా?
ఏమిటమ్మా ప్రొద్దునే వాణికోపడుతున్నాను.
డాడీ మీరు రెండు పని ఏమైంది?
ఇదిగో అమ్మా, నీ అమెరికా ప్రయాణానికి కావాల్సిన పాస్పోర్టు వగైరా వగైరా కాగితాలన్నీ నేను.
అబ్బో త్వరగానే వచ్చేసాయే.
సరేలే, మూల విరాట్లకు ముడుపులు చెల్లించి చిల్లర దేవుళ్ళకు అర్చన చేయించి ఇలా అంచెలంచెలుగా అందరినీ తడిపి తడిపి మనం దశావతారాలు ఎత్తే గానీ ఆ కాగితాలు మన చేతికి రాలేదు.
అచ్చా
ఎడం చేతో ఎక్కడో పారేసుకుని మర్చిపోక కుడి చేతో భద్రంగా దాచుకో.
Okay daddy. ఒరే బాబా, అమ్మా శోభ, శోభ, రే రే రే, ఇవి అమెరికా వెళ్లాల్సిన జాడీలు రా, ఇక్కడే పగలు కొడితే ఎలా? ఏంటి మమ్మీ? చూడమ్మా నీ కొడుకు ఏ పని చేయనివ్వకుండా నా ప్రాణాలు తీసేస్తున్నాడు. ఏయ్ అమ్మమ్మ నేర్పిస్తున్నావా?
లేదు మమ్మీ, డాడీతో ఆడుకుంటున్నాను.
జాడీలతో ఆడుకుంటే అవి పగిలిపోవు.
అసరే మన అమెరికా వెళ్ళేది ఇమ్మనోళ్ళేనా?
అవును,
అయితే మరి ఇమ్మనలో చింతక పచ్చడి తీసుకోవచ్చా?
తీసుకెళ్తే
ఈ వాసన ముక్కు మూసుకుని యూ పాత చింతక పచ్చడి గెట్ అవుట్ అని మళ్ళీ విసిరి పడేస్తారు. అప్పుడు అమ్మమ్మ అయ్యో చింత పచ్చడి, అయ్యో చింత పచ్చడి, నువ్వు ఒకటే ఏడుపు.
బాగా వసపోసి పెంచావు, చూడు ఎలా మాటలు నేర్చుకున్నాడు. వెళ్ళి ఆడుకో.
అమ్మమ్మ డాడీ జాగ్రత్త.
ఈ అల్లరి వ్యసనం విడిచి మమ్మల్ని ఎలా ఉండమంటావే? అందుకే మమ్మీ మిమ్మల్ని కూడా రమ్మంది.
ఇది మరీ బాగుందమ్మా. మీ ఆయన భార్య బిడ్డల్ని ఎప్పుడెప్పుడు చూద్దామని తహతహలాడిపోతుంటే వెంట ఈ చట్టి మూటలు కూడా ఎందుకమ్మా?
ఆయన తహతహలాడేది నా కోసం కాదు డాడీ, ఇదిగో ఉన్నాడుగా ముద్దుల కొడుకు, నో షుగర్. వీడంటూ పుట్టకపోతే ఆయన గారు ఆ దేశంలోనే ఉండి నెలకు రూపాయి ఖర్చు పెట్టి ఓ ఉత్తరం ముక్క రాసి పడేసి ఇంతే సంగతులు అనేవారు.
ఎవరైనా అంతేనమ్మా, ఇద్దరు ముగ్గురు అయినప్పుడు ఆ మూడో ప్రాణి ఈ ఇద్దరికి ఆరో ప్రాణమై కూర్చుంటుంది. రేపు నువ్వు మాత్రం నీ ముద్దుల కొడుకు దూరం అయితే ఉత్తరం ముక్క కాదు, రెక్కలు కట్టుకుని ఎగురొచ్చి వాడి ముందు వాళ్ళు.
అమ్మో, బాబుకు దూరంగా ఉండడమే my God, ఒక్క క్షణం కూడా ఉండలేను బాబు. అవును, అడగటం మర్చిపోయాను, వాసుకు జాబు రాశారా?
టెలిగ్రామే ఇచ్చాను,
బాబాయ్కా? ఏమని?
రేపే బయలుదేరి వస్తున్నామని.
అబ్బా, ప్రయాణానికి పట్టుమని 10 రోజులైనా లేదు, మధ్యలో ఇదే సిల్లి మజిలియా. నాకు బోల్డని పనులున్నాయి బాబు.
ఎన్ని పనులున్నా బాబాయిని కూడా చూసి వెళ్ళటం ధర్మం అమ్మా.
What daddy, మేమేదో అమెరికాలోనే పాతుకుపోతున్నట్టు. చూడు, ఈసారి వచ్చినప్పుడు బాబాయ్ దగ్గర 10 రోజులు ఉండి వెళ్తాను, సరేనా?
అది కాదమ్మా, నువ్వు వెళ్ళేదేం పక్కూరా, పరాయి దేశం. తమ్ముడు కూడా నిన్నొక్కసారి మనసారా దీవించి పంపితే మాకు సంతృప్తిగా ఉంటుందమ్మా.
అవునమ్మా, నాన్నగారి మాట కాదనుకో. ఆల్ రైట్, మీ ఇద్దరు బలవంతం చేస్తున్నారు గనక మీ తృప్తి కోసం అక్కడికి వస్తున్నాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను ఉండమని బలవంతం చేస్తే నేను అక్కడ ఉండను. I won't stay. ఆ వాతావరణం, ఆయన పద్ధతులు, ఇలా వెళ్ళడం అలా వచ్చేయడం. Okay okay.
నమస్కారం బాబు. నమస్కారం.
రామయ్య, వాసు ఎక్కడ?
షికార్కి లేరు బాబు, ఇప్పుడే వచ్చేస్తారు.
What a funny man. మనం వస్తున్నామని టెలిగ్రామ్ ఇచ్చినా ఇంత నిర్లక్ష్యమా? ఓ, most unpardonable.
అదేమిటమ్మా, ఏ అవసరం మీద ఎక్కడికి వెళ్ళాడో ఏమిటి?
Yes, you are correct mummy. అలా బయటికి వెళ్ళి క్లబ్ లో పీకల దాకా తాగొస్తారు.
ఏమిటా మా మాటలు? బాబాయిని అలా అనొచ్చా?
What daddy, మీ తమ్ముడంటే ఎందుకో మీకు అంత అభిమానం? Can't even face the facts. బాబు, వాటిని ముట్టుకోకు.
ఏ
వాటిని తాకితే ఆ పాడల వాటి నీకు కూడా వస్తుంది.
కొంచెంసేపు ఆడుకుంటా మమ్మీ.
చెప్తుండే కాదు, పడేయ్. పడేయమంటుంటే
మమ్మీ చింతాతి అయినేనా?
చింత కాలేదు, చింతకాలేదు, పదా.
చింతాతియా చింతాతియా.
తమ్ముడు.
అన్నయ్య, శోభ కూడా అమెరికా వెళ్ళిపోతుందా?
పిచ్చివాడ, ఏది ఆపగలిగాం కనుక ఇది ఆపడానికి? ఏ గువ్వ ఆ గుటికి చేరాల్సిందేగా.
అవునన్నయ్య, అదే నిజమే. అందరికీ ఏదో గూడంటూ ఉంది. కానీ గువ్వలేని గూటిలో గుండెలు అరచేతిలో పెట్టుకుని గుడ్డిగా బ్రతుకుతున్న వాడిని నేను ఒక్కడినే.
వాసు, దేవుడే గుడ్డివాడై రాయిగా మారిపోయి గుళ్ళో దాక్కున్నాడు. అతనికంటే మనమే నయంరా. మానని గాయాలకు మందు వేసుకుంటూ ఇంకా ఎన్ని దెబ్బలైనా సహించగలమంటూ మనుషుల్లాగా బ్రతుకుతున్నామరా.
అన్నయ్య, శోభ వెళ్ళిపోతుందంటే నాకే ఎలా ఉంది, ఇక మీకు వదినకి ఎలా ఉంటుంది?
ఎలా ఉన్నా చేయగలిగిందే ఉంది. అల్లుడికి ఇంకా అమెరికాలో 5 సంవత్సరాల కాంట్రాక్ట్ ఉందట. ఈ వయసులో ఎక్కడుండేవారు అక్కడే ఉండటం మంచిదని నేను మీ వదిన ఒక నిర్ణయానికి వచ్చి నీతో సంప్రదించకుండానే.
దాందే ఉందిలే అన్నయ్య, మీ కూతురి యోగక్షేమాలు మీకంటే నాకు ఎక్కువ తెలుస్తాయా? ఏదో అయిన వాడిని కనుక నాతో చెప్పి మీ బాధ్యత తీర్చుకుంటున్నారు.
అవే మాటలరా.
అన్నయ్య, వదినతో చెప్పి శోభకు దిష్టి తీయించు. పోయినసారి చూసిన దానికంటే కొంచెం ఒళ్ళు చేసింది. బంగారు బొమ్మలా ఉంది. అవే కళ్ళు, అదే నవ్వు, ఆ చిరుకోపం.
డాడీ, డాడీ, ఒకసారి ఇలా రండి.
అన్నయ్య, అమ్మాయి పిలుస్తుంది, వెళ్ళు.
అలా మాడతారండి రా, వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు. దీంట్లో ఏమైనా ఉంటే ఆ క్రెడిట్ అంతా రామకృష్ణ గారిదే. ఏ రామకృష్ణ గారు?
నోర్మై, నాకేం సంబంధం? మీనింగ్ లెస్ మాట్లాడగా ఏం నువ్వు మాట్లాడేది?
క్షేమంగా వెళ్ళిరా తల్లి. నువ్వైనా ఏ దిగులు ఏ బాధ లేకుండా దీర్ఘ సుమంగళివై కలకాలం వర్ధిల్లమ్మా.
అర్ధరాత్రి అయింది, ఇంకా నిద్రపోలేదురా?
కొన్ని జీవితాల్లో కళ్ళు మూతపడక ముందే రాత్రులు తెల్లవారిపోతూ ఉంటాయని.
వాసు, చెదరిన మనసు కోసం ఉన్న ఆరోగ్యం కూడా చేజేతులా చెడుపుకుంటే నీ జీవితం ఏం కావాలి? మా మనసులు ఎంత బాధపడతాయో ఆలోచించావురా?
నాకేమన్నాయి, మనసును చంపేసిన మనిషిగా చాలా ఆయుషిచ్చాడు ఆ భగవంతుడు.
సరే గాని లక్ష్మి ఆరోగ్యం ఎలా ఉంది?
జీవితంతో పోరాడలేక, విధితో రాజీ పడలేక సతమతమవుతుంది. కన్న కూతురు పెరిగి పెద్దదై పెళ్లి పేరంటం చేసుకుని ఈనాడు సంతోషంగా భర్త దగ్గరికి అమెరికా వెళుతూ ఉంటే ఆనందంగా చీర సారా పెట్టుకుని మనసారా ఆశీర్వదించలేని నికృష్ట బ్రతుకు బ్రతుకుతుంది.
మమ్మీ, మమ్మీ,
ఏమిటమ్మా?
మమ్మీ, నేనెవరు కూతుర్ని? నిజం చెప్పు, నేనెవరు కూతుర్ని?
ఏమిటా అర్థం లేని మాటలు? కలవరిస్తున్నావా? అసలు నీకు ఆ సందేహం ఎందుకు వచ్చింది?
ఎందుక? తాగిన వాడు అబద్ధం చెప్పలేడు గనక. ఇన్నాళ్ళు అబద్ధాలాడి దాగుడు మూతలాడారు. ఇప్పుడైనా నిజం చెప్పు. చెప్పకపోతే నా మీద ఒట్టే, ప్లీజ్. ఏమండి, ఏమండి, శోభకు
ఏమిటా?
ఏమైంది వదినా?
కొంత నిజం తెలిసిపోయింది. ఆ లక్ష్మి ఎవరు, నేనెవరు బిడ్డను?
శోభ, ఏమిటమ్మా కన్న తండ్రిని ఎదురుగా పెట్టుకుని ఏమిటా పిచ్చి ప్రశ్న?
ఇది ఒక్కటే మిగిలింది చూడండి సార్. ఏంట్రా యాక్సిడెంట్ అయింది ఈ నెంబర్ కార్కా? అవును సార్.